నాకు వన్ వీక్ బ్యాక్ బాగా వేడి చేసింది. ఇంకా వేడి చేసిందమ్మని చెప్తే గ్లూకోజ్ రప్పించుకుని తాగమ్మని అమ్మ చెప్పింది. అవును, గ్లూకోజ్ చలవ చేస్తుంది కదా, సమ్మర్లో తాగుతారు కదా అని చెప్పి అయితే నేను బావ చేత గ్లూకోజ్ రప్పించుకుని ఒకరోజు తాగినా మళ్ళీ ఇది తాగొచ్చా లేదా డౌట్ వచ్చి నాకైతే ప్రెగ్నెన్సీ కోసము ఒక నోరా యాప్ అయితే ఉంది అని చెప్పినాను కదా. సో వాళ్ళకైతే నేను మెసేజ్ చేసినాను గ్లూకోజ్ తాగవచ్చా లేదని. ఇంకా వాళ్ళైతే ఈ విధంగా చెప్పారన్నమాట. గ్లూకోజ్ అన్నది వెంటనే షుగర్ లెవెల్స్ని పెంచేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు తాగితే చాలా డేంజర్. సో మీరు తాగేటప్పుడు చూసుకుని తాగండి. ఇది మీరున్న కండిషన్ బట్టి తగిన మోతాదులో తీసుకోండి. దీనికి బదులుగా మీరు ఇక నిమ్మ వాటరు లేదా ఇంకా కొంచెంగా మజ్జిగ లేదా ఎక్కువ వాటర్ తీసుకున్నా మీకు వేడి తగ్గుతుంది. వీలైనంత వరకు ఈ గ్లూకోజ్ అన్నది అవాయిడ్ చేయండి అని అయితే వాళ్ళు నాకు మెసేజ్ చేశారు. ఇక ఆ రోజు నుంచి అయితే నేను ఇంకా గ్లూకోజ్ తాగడమే మానేసిన అనమాట. సో ఇది తాగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకుని ప్రెగ్నెన్సీ లేడీస్ తాగండి.